Hello all, welcome back to K J's kitchen. Today recipe kakarakaya masala curry. దీనికోసం నేను ఒక హాఫ్ కేజీ కాకరకాయ తీసుకొని ఒక కాకరకాయని ఒక త్రీ ఫోర్ పీసెస్ వరకు ఇలా కట్ చేసుకున్నాను. ఇన్ కేస్ కాకరకాయ చిన్నది అయితే ఒక టూ వరకు కట్ చేసుకోండి, పీసెస్ సరిపోతుంది. ఈ సైజు ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్నవన్నీ ఒక గిన్నెలో వేసుకొని ఇందులోనే నేను కొంచెం చింతపండు వేసుకున్నాను. చింతపండు ఎందుకంటే మనకి చేదు అనేది తీసేస్తుంది అనమాట. ఇలా చింతపండు వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని, పసుపు వేసుకున్న తర్వాత మనము ఈ కాకరకాయ అనేవి ఉడికించుకోవాలన్నమాట. సో దీంట్లో సరిపడంత వాటర్ వేసుకోవాలి. వాటరు ఈ కాకరకాయ పీసెస్ మునిగేంత వరకు వేసుకోవాలి. చింతపండు ఎందుకు వేస్తున్నామంటే దీంట్లో ఉన్న చేదును అనేది తీసేస్తుంది. ఇన్ కేస్ మీరు చేదు వద్దు ఎక్కువగా తినము అనేవాళ్ళు చింతపండు కొంచెం ఎక్కువగానే వేసుకోండి ఉడికేటప్పుడు, అందులో ఉన్న చేదుని తీసేస్తుంది. దాని మీద పొట్టు తీయాల్సిన అవసరం కూడా లేదు. ఇలా స్టవ్ ఆన్ చేసుకుని కాకరకాయ ఉడికే వరకు పెట్టుకోవాలండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇది మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు, కొంచెం ఉడికితే సరిపోతుంది. మనం చేత్తోటి ఇలా ప్రెస్ చేస్తే దగ్గరగా అయ్యే వరకు ఉడికితే సరిపోతుంది. ఇది పక్కకు పెట్టుకున్న తర్వాత ఇందులో మనకి ఆనియన్ అనేది ఎక్కువగానే పడుతుంది. నేను దీన్ని ఒక ఫిఫ్టీన్ ఆనియన్స్ వరకు తీసుకున్నాను. ఒక హాఫ్ కేజీకి కరెక్ట్గా చిన్న చిన్న ఆనియన్స్ ఒక ఫిఫ్టీన్ సరిపోతాయి. ఇలా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకొని ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఇది మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కాకరకాయ ఉంది కదా, అందులో నేను చల్ల వాటర్ పెట్టుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇందులో ఉన్న వాటర్ అనేది మనం ఇలా తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మనం వాటర్ అనేది తీసేటప్పుడు ఇన్ కేస్ గింజలు వచ్చేస్తే తీసేసేయండి. మీకు గింజలు తినాలి అని అనిపించకపోతే మొత్తం గింజలు తీసేసుకోవచ్చు. ఇలా మంచిగా వాటర్ తీసి పక్కకు పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కాకరకాయ ఫ్రై అయ్యేంత వరకు ఆయిల్ వేసుకోవాలి. ఒక సిక్స్ సెవెన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మనము కాకరకాయలు మనం తీసి పెట్టుకున్నాం కదా, ఆ కాకరకాయలు అనేటివి ఇందులో వేసుకొని పీసెస్ బాగా ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి వీటిని. మరీ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవద్దు, కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఇది మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఆయిల్లో ఫ్రై అయిన తర్వాతనే మన కర్రీ అనేది ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఇది చిన్న మంటలో పెట్టి ఫస్ట్ కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం హై ఫ్లేమ్లో కూడా పెట్టుకొని కొంచెం సేపు కలుపుతూ ఉండాలి. ఇది మనం దగ్గరగా ఉండే కలుపుకోవాలండి, లేదు అంటే ఇది కొంచెం మాడుతుంది కాబట్టి ఇలాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నేను అదే ఆయిల్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని, తర్వాత నేను ఒక ఫైవ్ సిక్స్ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను, అది కూడా వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఆనియన్ పేస్ట్ ఉంది కదా, ఆనియన్ పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్ వేసేటప్పుడు స్టవ్ చిన్న మంటలోనే ఉండి సిమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే అడుగు పడుతుంది, మనం ఆనియన్ తొందరగా అడుగు పట్టేస్తుంది కాబట్టి మనం చిన్న ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లో నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మీకు కాకరకాయ చేదు తినాలి అని అనిపించకపోతే ఈ పేస్ట్లోనే మీరు ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు మనం చక్కెర వేసుకోవచ్చు. తర్వాత ఇందులో నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని అది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా చక్కెర వేసుకుంటే ఏంటంటే ఆ చేదు అనేది పోతుంది. ఎందుకంటే మేము కొంచెం చేదు తింటాం కాబట్టి మేమేం చక్కెర వేసుకోవట్లేదు. మీరు ఇన్ కేసు కొంచెం చేదు కూడా వద్దు అంటే ఇందులో షుగర్ వేసుకుంటే అస్సలు చేదు కూడా ఉండదండి. ఇది కాకరకాయ కర్రీ అని కూడా తినని వాళ్ళు కూడా తింటారు, ఇష్టంగా తింటారనమాట. అస్సలే చేదు ఉండదు, ఇది మనం ఎట్లా బాయిల్ చేసాం కాబట్టి. తర్వాత ఇందులో సరిపడంత సాల్ట్ వేసుకొని తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ వరకు కారం పడుతుంది. నేను కాకరకాయలు ఒక హాఫ్ హాఫ్ కేజీ తీసుకున్నాను కాబట్టి కారం అనేది ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇందులోనే మనం గరం మసాలా ఇంట్లో రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై కూడా మనం ఏంటంటే చిన్న మంటలోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, దగ్గరగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే అడుగు పడుతుంది కాబట్టి. మనం ముందుగా ఫ్రై చేసుకు పెట్టుకున్న కాకరకాయలు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసుకొని ఇవి మంచిగా ఈ కాకరకాయ పీసెస్కి ఈ మసాలా పట్టేంత వరకు కలుపుకొని సిమ్లోనే పెట్టుకొని బాగా ఉడికించుకోవాలండి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వరకు మంచిగా ఉడికించుకోవాలి. ఇది ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఇది కొంచెం దగ్గరగా అవుతేనే బాగుంటుంది. ఎవరైనా నా వీడియోని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ వేసుకొని వీడియో చూడండి. ఇన్ కేస్ మీకు ఏదైనా రెసిపీ కావాలి అంటే కూడా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇలా కాకరకాయలు ఇలా దగ్గరగా అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది చాలా బాగుంటుందండి, డిఫరెంట్గా కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, మీకు కూడా ఎలా వచ్చింది.